సంక్రాంతి పండుగ, అందులోనూ ప్రముఖ హీరో అగ్రదర్శకుడి కలయికలో సినిమా అంటే ఆ హంగామావే వేరు. gunturkaaram విడుదల సందర్భంగా కడప జిల్లాలో maheshbabu fans జిల్లా అధ్యక్షుడు మౌలా ఆధ్వర్యంలో భారీ కేక్ కటౌట్ను ఏర్పాటు చేసి హంగామా చేశారు. కడపలో తెల్లవారుజామున ఫ్యాన్స్ షోలో maheshbabu fans కేరింతలు కొట్టారు. సంక్రాంతికి వచ్చిన gunturkaaram మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని, ప్రతి ఒక్కరూ కుటుంబాలతో కలిసి చూడాల్సిన సినిమా అని. ఇక maheshbabu fans హంగామా అయితే అంతా ఇంత కాదు.
ఈరోజు superstar prince maheshbabu గారి 28వ చిత్ర సందర్భంగా superstar prince maheshbabu cinema gunturkaaram release. Family entertainment చూసే సినిమా అన్న ఇది. సినిమా పరంగా ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అన్న. మంచి సినిమా, కుటుంబ సమేతంగా చూసే సినిమా. ప్రతి సంక్రాంతికి maheshbabu సినిమాలు అన్నీ మంచి హిట్టుగా అవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మంచి హిట్ కొట్టాడు maheshbabu. అలాగే కృష్ణ గారితో నుంచి మొదలైన సంక్రాంతి పండగ ఎప్పుడు కూడా maheshbabu కుటుంబ సమయంలో అందరికీ విజయవంతం సినిమాలు వచ్చాయి. ఈ సినిమా కూడా అలానే విజయవంతం సినిమా అని భావిస్తున్నాను అన్న. superstar maheshbabu తరఫున అందు కడప ప్రజలందరికీ అన్ని సినిమాలు బాగా ఆడాలా, అన్ని సినిమాల కలెక్షన్లు బాగుండాలని కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.